హాయ్ అందరికీ. ఈ వీడియో వచ్చేసరికి Sunday రోజు నేను రితిక్ కొంచెం తొందరగానే లేచాము. సో మేమైతే ఫ్రెష్ అయిపోయి ఇంట్లో పనులు చూసుకుంటున్నాము. రితిక అయితే ఇప్పుడే నిద్ర లేచింది. వంట అయితే ఏం చేయలేదు కానీ జస్ట్ క్లీనింగే అనమాట. గిన్నెలు కానీ ఇల్లు కానీ అన్ని క్లీన్ చేసుకునేసరికి వాషింగ్ మిషన్ కూడా అయిపోయింది. అండ్ నిన్నటి బట్టలు కూడా ఆరకపోతే అన్ని కింద ఆరబెట్టేసి వచ్చాను. అయితే బ్రేక్ఫాస్ట్ చేసి కిందకి వెళ్ళి ఆడుకుంటున్నారు. టైం లెవెన్ అవుతుంది. మా హస్బెండ్ చికెన్ తీసుకుని వచ్చారు. బ్రేక్ఫాస్ట్ ఏమొద్దు, మనం డైరెక్ట్ లంచ్ తిందామన్నారు. ముందు రోజు నేను దొండకాయ ఫ్రై చేశాను రితిక్ బర్త్డే రోజు. అయితే ఎక్కువ టైం లేదనమాట, అందుకని రౌండ్ గా కట్ చేశాను. అవి చూసినప్పుడు తనకు కోపం వచ్చిందంట, అందుకని ఇప్పుడు క్యారెట్ తనే కట్ చేసుకున్నారు. మా హస్బెండ్ ఎంత తెలివైన వాళ్ళంటే ఎవ్రీ మంత్ తనే పిల్లలకి డబ్బులు ఇస్తారు ముంతలో వేసుకోమని. అయితే అప్పుడు నాకు కూడా కావాలని అడుగుతున్నాను కదా, అందుకని ఈ మంత్ నువ్వే ఇచ్చేయని చెప్పారు. నేను రైస్ కుక్కర్ లోనే రైస్ కడిగి పెట్టాను. అండ్ ఫ్రై పాన్ లో వెజిటబుల్స్ మసాలాలు అన్ని వేయించేసి ఇందులో కలిపేశాను. ఇక్కడికి వచ్చిన తర్వాత పిండ్లు పులవడానికి కొంచెం టైం పడుతుంది కదా అని చెప్పి ఇడ్లీ పిండి దోశ పిండి ఒకేసారి మిక్సీ పట్టుకుంటున్నాను. ఈ రోజు మార్నింగే నా కోసం మంచూరియా చేసుకుందాం అనుకున్నాను, కుదరలేదు, ఇప్పుడు చేశాను. ఈ వీడియో కింతే, బాయ్.